సర్వం జయతి నవో నవో భవతి జాయమానోన్హాం కేతుర్షసామిత్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాయం పురంద్రమ పూర్ణం దధాతి మధవ్యోసానేతి ఏకదా బ్రహ్మణోపహారతి ఏకదైవ యజమాన ఆయ. హర హర మహాదేవ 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 హర హర మహాదేవ.
రాబోయే కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని, అలాగే ఈ స్వర్ణలింగేశ్వర స్వామి ఆలయం ఒక సంవత్సరం పూర్తయిన శుభ సందర్భంగా నవంబర్ 5, 6, 7 తారీఖుల్లో ఇక్కడ విశేషమైన కార్యక్రమాలన్నీ జరుగుతాయి. దానిలో భాగంగానే 5వ తారీఖు కార్తీక దీపోత్సవ సమితి, సింహపురి కార్తీక దీపోత్సవ సమితి వారి ఆధ్వర్యంలో స్వర్ణ భారత్ ట్రస్ట్ సహకారంతో గత కొన్ని సంవత్సరాలుగా నిర్వహిస్తున్న కార్తీక దీపోత్సవం ఈసారి మరింత శోభాయమానంగా శివలింగం ప్రతిసారి మనం మట్టితో చేయటం, ప్రతిష్ఠించుకోవడం జరుగుతుంది. ఈసారి శివలింగం మట్టితో చేసిన బంకమట్టితో కుండలతోటి శివలింగం చేయటం, అలాగే పొద్దున్నే ప్రతిష్ఠించి శివ కేశవుల కళ్యాణం అందరితోటి కళ్యాణం చేసి సాయంకాలం వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు కార్తీక దీపోత్సవం, కాశీ నుంచి ప్రత్యేకంగా వచ్చే గంగాహారతి ఇచ్చే అర్చకులతో వారితో గంగాహారతి నిర్వహించడం, దాని తర్వాత మాతాజీ ప్రసంగం ఉంటుంది. దాని తర్వాత అనంత శ్రీరామ్ గారి వారి సాంస్కృతిక కార్యక్రమం ఉంటుంది. ఇవన్నీ కూడా ఎందుకంటే ఒక భక్తి భావంతో అందరూ కూడా, మహిళలందరూ కూడా కలిసికట్టుగా ఒక శాశ్వత వేదిక కోసం ఇన్ని సంవత్సరాల నుంచి అందరూ కృషి చేసి అందరం కలిసి ఒక దగ్గర పండగ చేసుకుందాం, ఎవరిళ్ళలో వాళ్ళు చేసుకుని ఏదో టీవీలో చూసుకుని ఏదో చేసాం దీపం పెట్టాం అనేది కాకుండా ఇంత మంచి అవకాశాన్ని మనకి శివయ్య ఇవ్వటం, నెల్లూరులో ఇంత మంచి వేదిక ఏర్పాటు అవటం, బహుశా నాకు తెలిసి ఒక నదీ తీరంలో ఇంత చక్కటి వాతావరణంలో ఒక పక్క నెల్లూరు గ్రామదేవత అయిన ఇరుకళల పరమేశ్వరమ్మ, అలాగే ఇక్కడ స్వర్ణలింగేశ్వర స్వామి స్వయంభు, ఆయన ఎంతో పురాతనమైన స్వర్ణలింగేశ్వరుడు సమక్షంలో కార్తీక దీపోత్సవం జరుపుకోవటం నిజంగా మనందరి అదృష్టం.